హాయ్ అండి, నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం ఈరోజైతే కేబిఎన్కి వచ్చేసాం. ఎలా అంటే వన్ ఎర్త్ వన్ లైఫ్ చాలా బిగ్గెస్ట్ గార్డెనింగ్ గ్రూప్ ఉంది కదా విజయవాడలో. ఈ గార్డెనింగ్ గ్రూప్ అలాగే కేబీఎన్ కాలేజీ యాజమాన్యంతో కలిసి అవేర్నెస్ ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎలా అంటే మన one earth one life gardening group admins ఉన్నారు కదా, అలాగే లీలా కుమారి మేడం, అలాగే మన గార్డెన్ గ్రూప్లో కూడా రాధికా గారు ఉన్నారు. రాధికా గారు ఎవరు అంటే ఈ కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు. ఆ మేడం మన గార్డెనింగ్ గ్రూప్ చూసి మన వాళ్ళు చేస్తున్న వర్క్ తనకి బాగా నచ్చింది. అలా మా కాలేజీలో కూడా ఒకసారి పెట్టిద్దాం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మా స్టూడెంట్స్కి అని మన లీలాకుమారి మేడంని అడగడం జరిగింది. ఆ టైంలో చాలా హ్యాపీగా మనం ఇక్కడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట. అయితే ఇక్కడ మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు కొన్ని మొక్కలు కూడా ఈరోజు నాటడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఇది చాలా నెలల క్రితమే ఈ కార్యక్రమం జరిగింది. నేను కొన్ని పర్సనల్ కా కారణాల వలన నేను ఇప్పటి వరకు ఈ వీడియో చేయలేకపోయాను. అందుకు మన గార్డెనింగ్ గ్రూప్ వాళ్ళకి సారీ అండి. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ టైంలో ఈ ఈ వీడియో నేను చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ఎండలకి కాను ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి. ఒక కాలేజీ అనే కాదు, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రాం అయితే స్టూడెంట్స్ మధ్య. అలాగే కాలేజీ యాజమాన్యానికి, రాధికా మేడం గారికి వన్ ఎర్త్ వన్ లైఫ్ తరపున ధన్యవాదాలు.
కూడా టేకప్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మేడమ్స్ ఇద్దరికి, అలాగే పత్రికా మిత్రులకు అందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేడం గారు కోనేరు శివ కాంచన లత గారు సెక్రటరీ కేఎల్ యూనివర్సిటీ గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది సేంద్రియ ఎరువులతో సాంప్రదాయబద్ధమైన పంటలు పండించడం అనేది అవేర్నెస్ ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ అందరికీ కలిగించాలనే ఉద్దేశంతో వీళ్ళు మొదలుపెట్టిన ఈ ప్రోగ్రాము చాలా మంచిది. యాక్చువల్గా మనం తినే హైబ్రిడ్ ప్రొడక్షన్ మూలంగా చాలా డిసీజ్కి కారణం అవుతోంది. ఆ జీన్ మోడిఫికేషన్ చేసిన ఫుడ్ తినటం మూలంగా బాడీలో రకరకాల వ్యాధులు వస్తున్నాయి. జీన్ మోడిఫికేషన్ అంటే ఒరిజినల్గా ఉన్న మన సాంప్రదాయబద్ధమైన ఫ్రూట్స్ని వాటిని హైబ్రిడ్ చేయటం మూలంగా దాన్ని జీన్ మాడిఫై చేసి వాడటం మూలంగా అదే ఆ జీన్ మాడిఫికేషన్ అనేది మన హ్యూమన్ బాడీస్లో కూడా సెల్స్ని అటాక్ చేసి సెల్స్ని కూడా మాడిఫై చేస్తుంది. అదే క్యాన్సర్ సెల్గా డెవలప్ అవుతుంది స్లోగా. కాబట్టి అందరికీ ఈ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ యొక్క ఆవశ్యకత, ఇంపార్టెన్స్ అనేది అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో వీరు కేబీఎన్ కాలేజ్ వారు, One Earth One Life group వాళ్ళు కలిసి చేస్తున్న ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ అవ్వాలని కోరుతున్నాను. ఈ సేంద్రియ వ్యవసాయం మూలంగా కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే యాక్చువల్గా అందరూ రూరల్ రూరల్ ఏరియాస్లో వాళ్ళకి ఎక్కువ సేంద్రియ వ్యవసాయం గురించి అంతగా తెలియదు, ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ తెలియదు. ఈ హైబ్రిడ్ అంటే బాగా అందంగా కనిపిస్తున్నాయి, ఫ్రూట్స్ పెద్దగా ఉన్నాయి అని వాటి కోసం అట్రాక్ట్ అవుతారు. వీటిలో ఏమవుతుందంటే మనము కెమికల్ పెస్టిసైడ్స్ వాడకుండా గోమూత్రము అలాంటి వర్మీ కంపోస్ట్ వాటితో కల్టివేట్ చేస్తాం కాబట్టి ప్రొడక్షన్ సైజ్ తక్కువ వస్తాయి. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ చూడటానికి కొంచెం నాసిరకంగా అనిపిస్తాయి. అందువలన అందరూ అవి బాగున్నాయి అనుకుంటారు కానీ వీటి ఇంపార్టెన్స్ తెలియట్లేదు.
ఇలా కాలేజీ గ్రౌండ్స్లో మొక్కలు నాటడం అయితే అయిపోయింది. దీంతోపాటు కొన్ని రకాల విత్తనాలు, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివన్నీ కూడా నాటడం జరిగిందనమాట. ఇప్పుడైతే మన అడ్మిన్స్ లీలాకుమారి గారు, శ్యాంప్రసాద్ గారు, సురేష్ గారు, విజయ్ గారు వీరందరి సమక్షంలో కాలేజీ యాజమాన్యంతో కలిసి స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. స్టూడెంట్స్కు ఒక్కరికే అని కాదండి, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ, మనం జనాభా ఎంత స్పీడ్గా పెరుగుతున్నామో అంత స్పీడ్గా ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటారంటే ఇప్పుడున్న ఈ ఎండ అంటే ఈ సూర్య భగవానుని బగబగల తట్టుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రెండు మొక్కలు నాటారు అంటే మనకు ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుందండి. Thank you.
या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा निःशेषजाड्यापहा।
I now request our principal sir to preside over the meeting.
మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని జబ్బుల కంటే అత్యంత వేగంగా వ్యాపించే జబ్బు ఈ రోజున ఏదైనా ఉంది అంటే క్యాన్సర్. నాకు తెలిసి మన ముందు తరంలో బాగా దమ్ము సిగరెట్లు కాల్చేవాడు, చుట్టలు కాల్చేవాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో మామూలుగా పొగ గొట్టాలతో చిన్న చిన్న పొయ్యిలు పెట్టుకుని వంట చేసేవాడు కట్టి పుల్లల మీద. వాళ్ళకి ఊదుడు గొట్టంతో ఊదటం ద్వారా మళ్ళీ లోపలికి పీల్చుకోవటం ద్వారా వాళ్ళకి క్యాన్సర్లు వస్తూ ఉండేవి. వెరీ లిమిటెడ్, అది వన్ పర్సెంట్ దానికంటే తక్కువ ఉండేది. ఇప్పుడు దాని ఉత్తీర్ణత శాతం పెరిగినట్టుగానే క్యాన్సర్ శాతం మనం తినేటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా మరి రకరకాల రసాయనాలు, ఎరువులు వాడి మనం తినేటువంటి ప్రతి పదార్థాన్ని పండిస్తున్నాం కనుక ఎక్కువ దిగుబడి రావాలనే భ్రమతో రైతులంతా కూడా బ్రహ్మాండంగా ఎరువులు వాడుతున్నారు, బ్రహ్మాండంగా ఈ రసాయనాలు వాడుతున్నారు, పిచికారీ చేస్తున్నారు. అవన్నీ తిని నూటికి దాదాపుగా ముప్పై నుంచి నలభై, యాభై, రానున్న రోజుల్లో వందకి వంద శాతం రిజల్ట్ లాగా అందరికీ క్యాన్సర్ వచ్చే ప్రమాదం అంచున ప్రపంచం మానవాళి అంతా ఎనిమిది వందల కోట్ల పైగా ఉన్న జనాభా ఉంది. మరి మేడం గారు అలాంటి వాళ్ళు నడుం బిగించి ఇలా కాదు, సేంద్రియ ఎరువులు వాడటం ద్వారా మరి విష పదార్థాలకు సంబంధం లేకుండా మనం తినే ఆహార పదార్థాలన్నీ కూడా సేంద్రియ పద్ధతిలో మరి మనమే పండించుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి, మొత్తం మానవాళిని అందరినీ కూడా కాపాడాలి అనేటువంటి నినాదంతో.
ఆక్సిజన్ అనేది పూర్తిగా రావాలనే సదుద్దేశంతో ఈ మధ్యకాలంలో కొత్తగా మనం అన్ని చోట్ల కూడా చెట్లు పెట్టడం ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అది కూడా మనం ఆర్గానిక్ ఫార్మింగ్ అయితే ఇంకా బాగుంటుందని చెప్పి రాధికా మేడం గారు వీళ్ళందరూ చెప్పంగానే అటువైపు దృష్టి పెట్టి ఆ రకంగా చేయాలి, పిల్లలకి ఆ విధంగా నేర్పాలి. వీళ్ళు కనుక నేర్చుకుంటే భవిష్యత్తు తరాల్లో ఒక ముందు చూపు ఉంటుంది, చక్కగా వాళ్ళందరూ తీర్చిదిద్దబడతారనే ఉద్దేశంతో ఇది మొదలెట్టడం జరిగింది. ఈ సంకల్ప బల ఈ సంకల్ప బలానికి మేడం గారు తోడయ్యారు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ చేసి ప్రూవ్ చేసుకుందాం మనందరం కలిపి. ఈ రకంగా మీ అందరికీ చెప్పి సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
నా పేరు శ్యామ్ ప్రసాద్ అండి. సో మాది విజయవాడే. నేను పుట్టింది పెరిగింది, మా నాన్న మా తాతలు అంతా కూడా విజయవాడే. సో ఇక్కడ మనకి ఎస్కేపివి ఇన్స్టిట్యూషన్ చెప్పాం కదా, నేను చదివింది గాంధీనగర్ ఎస్కేపివి హిందూ హై స్కూల్. మా నాన్నగారు చదివింది అందులో, ప్లస్ నాకు పిల్లనిచ్చిన మామగారు కూడా అందులోనే చదివారండి.
మీ మిస్సెస్ ఎక్కడ చదివారు?
మా మిస్సెస్ చిట్టినగరే సార్, ఇక్కడే మాన్సూరీలో చదివారు.
కొంచెం అన్యాయం చేశారు.
సో ఈరోజు మేము ఈ వన్ ఎర్త్ వన్ లైఫ్ తరఫున మీతో ఇంటరాక్షన్ చేయడానికైతే వచ్చాము. జనరల్గా మనం లంచ్ బాక్స్ తీసుకొస్తాం కదా, నచ్చిన కూర అయితే తింటాము. ఒకవేళ నచ్చకపోతే ఏం చేస్తారు ఆ బాక్స్ని మీరంతా? సో డస్ట్బిన్లో పారేస్తారు. వాస్తవంగా ఒక బియ్యపు గింజ పండాలంటే ఐదు నుండి ఆరు నెలలు పడుతుంది. అటువంటి బియ్యపు గింజలు కొన్ని కలిగిన గుప్పిడి అన్నాన్ని మనం తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తున్నాం. సో ఆ అన్నాన్ని పండించడానికి ఒక ఆరు నెలల పాటు, అంటే విత్తనం నాటబోయే ముందు నుండి కూడా విత్తనం నోటి వరకు వెళ్ళే వరకు రైతు అయితే చాలా కష్టపడతాడు. ఆ కష్టం మనం ఎవరికీ తెలీదు. సో అదేంటంటే మనకి డైరెక్ట్గా స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నట్టు అన్నం అమ్మ నాన్న వండి పెట్టేస్తున్నారు, తినేస్తున్నాము, నచ్చకపోతే పారేస్తున్నాం. కానీ దాని వెనకమాల చాలా కష్టం ఉంది. సో ఈ కష్టాన్ని ఏ గవర్నమెంటు లేకపోతే ఇంకెవరు పట్టించుకోరు. రైతు బాధలు రైతువే. జనరల్గా ఇప్పుడు ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ట్యాబ్లెట్లు లేకుండా, ఉదయాన్నే ట్యాబ్లెట్లు లేకుండా వేసుకొని ఫ్యామిలీ అంటూ ఏదీ లేదు. అంటే పెద్దవాళ్ళే కానీ పిల్లలే కానీ, ముఖ్యంగా ఇవాళ జనరేషన్లో ఆడపిల్లలు హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల ప్రతి ఒక్కరు కూడా థైరాయిడ్, పీసీఓడి ఇట్లాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చి డైలీ పొద్దునే లేవగానే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవడం, దాని తర్వాతే వాళ్ళ దినచర్య అయితే పాటిస్తున్నారు. సో ఇదా దీనికి ప్రధాన కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ అనమాట. ఆ ఫుడ్ ఏంటంటే జనరల్గా ఆరు నెలలు పండాల్సిన పంటని మూడు నెలల్లోనే పండించడం వల్ల దానిలో రావాల్సినటువంటి పోషకాలు ఫుల్గా రావట్లేదు. అటువంటి ఆహారం మనం తింటున్నాము. జనరల్గా డాక్టరు చాలా మంచి మంచి పోషకాహారం తినండి అంటారు. మనం గుప్పిడి తినాల్సింది రెండు గుప్పిడి తింటాం, అదేమవుతుంది, కొవ్వుగా మారిపోతుంది. చాలామంది చూస్తే చాలా చిన్న వయసులోనే ఒబిసిటీ తోటి బాధపడుతున్నారు. దీనికి కారణం సరైన పోషకాలు లేనటువంటి ఆహారాన్ని తినడమే. సో ఈ క్రమంలో డాక్టర్లు అంతా ఏం చెప్తున్నారు, కొంచెం రేట్ ఎక్కువైనా సరే ఎక్కడైనా ఆర్గానిక్గా పండించినటువంటి కూరగాయలను అయితే కొనుక్కోండి, అవి తినండి అంటున్నారు. ఆర్గానిక్గా బయట మనకి కూరగాయలు ఒక వంకాయ ఇరవై రూపాయలు ఉంటే ఆర్గానిక్గా పండించింది నలభై ఉంటుంది. అప్పుడు మన పేరెంట్స్ అంతా కూడా ఆలోచిస్తారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. మనకి హాస్పిటల్కి వెళ్తే లక్షల లక్షలు ఖర్చు పెడతాం, కానీ ఫుడ్ విషయానికి వచ్చేసరికి మా బండి వాడు వచ్చాడు అనుకోండి, ఎందుకు రెండు రూపాయలు ఎక్కువ, రెండు రూపాయలు తగ్గించలేవు అంటాం. కానీ వాడు ఆ బండి మీద మోసుకొచ్చి కష్టపడతాడు, వాడికి ఆ రెండు రూపాయలు ఇవ్వడానికి మనం ఇష్టపడం. కానీ హాస్పిటల్లో అయితే లక్షల లక్షలు బిల్లు కడతాం. దీనికి ఉదాహరణ ఏంటంటే పసుపు ఇట్లాంటివన్నీ కూడా కల్తీ, మనకి డైరెక్ట్గా అయితే రావట్లేదు. దానిలో వాడు లాభానికి ఏదో ఒకటి కలిపి అమ్మేస్తున్నాడు. సో అందుకని ఏం చేశాను, త్రీ ఇయర్స్ నుండి కూడా నా టెర్రస్ గార్డెన్ మీదే పసుపు నా ఫ్యామిలీకి సరిపడా నేనే పండించుకుంటున్నా. బయట అయితే నేను త్రీ ఇయర్స్ నుండి పసుపు కూడా కొనట్లా, కూరగాయలు అనమాట. సో ఇలాగా అంటే ఈ టెర్రస్ గార్డెనింగ్ చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుందని ఆలోచిస్తారు. ఎక్కువ ఖర్చు అయితే అవ్వదండి. ముందు ఒక ఐదు కుండీలు, ఐదు కుండీలు లేకపోతే మనకి పగిలిపోయిన బకెట్లే కానీ టబ్బులే కానీ వాటితో అయినా సరే ముందు కనీసం ఒక వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టి మనం తీసుకోగలిగితే ఒక forty five days sixty days తర్వాత సపోజ్ ఒక ఐదు వందల మొక్కలు వంద మొక్కలు పెట్టాం అనుకోండి, ఒక నలభై ఐదు రోజుల తర్వాత వారంలో మనకి ఒక కూర కూరగాయ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం అనుకున్నాం కదా, కేజీ వంకాయలు కొనాలంటే ఇరవై రూపాయలు అవుతుంది. సో వారానికి ఇరవై రూపాయలు వేసుకోండి, నెలలో రెండు వందలు దాచాం అనుకోండి, మళ్ళీ ఇంకొక ఐదు కుండీలు పెట్టుకోవచ్చు. ఇలా ఇలా పెంచుకుంటూ వెళ్ళచ్చు. ఈ మొక్కలు పెంచుకునే క్రమంలో మొక్కలకి పోషకాలు అయితే ఇవ్వాలి. ఆ పోషకాల గురించి ఎలాగా ఏంటి అంటారు. జనరల్గా మనకి విజయవాడలో ఆవులకి గేదెలకి కొదవలేదు. ఎక్కడైనా సరే మనకి మనకి కేబీఎన్ కాలేజీలోనే ఉంది అదే ఆవులకి సంబంధించింది గోశాల. సో మీకు ఎవరికైనా కావాలన్నా అక్కడ నుండి ఆవు పేడ కానీ గేదె పేడ కానీ ఎక్కడ నుండి ఎక్కడి నుండి వస్తుంది ఆ చెత్త అంతా?
మన ఇళ్ళ నుండి.
మన ఇంట్లో నుండే వస్తుంది. ఎందుకంటే దాన్ని మనం ఎలా వాడుకోవాలో తెలియక ఇష్టం వచ్చినట్టు పారేస్తున్నాం అన్నమాట. సో కూరగాయల తొక్కులే కానీ, మిగిలిపోయిన అన్నమే కానీ, కూరగాయలే కానీ, మొక్కల నుండి వచ్చేటటువంటి ఎండు ఆకులే కానీ, ఇట్లాంటి వాటిలన్నింటినీ మనం కంపోస్ట్గా మార్చుకోవచ్చు. అలా ఆల్రెడీ మీరు సైన్స్ స్టూడెంట్లే కాబట్టి కంపోస్ట్ గురించి ఒక అవగాహన ఉంటుంది, ఎరువులు తయారు చేసుకోవచ్చు. అలాగే బనానా పీల్సే కానీ, కూరగాయల తొక్కులే కానీ, మిగిలిపోయిన అన్నం కానీ, ఇట్లాంటి నుండి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకొని మనం మొక్కలకైతే స్ప్రే చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చీడపీడలు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి వాటికి ఎక్కడికో వెళ్ళి కెమికల్స్ కొనాల్సిన అవసరం లేదు. వేప మన చిన్నప్పటి నుండి తెలిసిందే, పెద్దవాళ్ళు ఏ సమస్య వచ్చినా వేపకి సంబంధించిందే వాడతారు, ఇంక ఏది వేరే వేరేది వాడేవాళ్ళు కాదు. సో మనం కూడా న్యాచురల్ ఫార్మింగ్లో వేప ఆకులు లేదా వేప నూనె, అలాగే వేప పిండి, అంటే వేప గింజల నుండి తీసేసినటువంటి వచ్చే వేస్ట్, దాంతో కూడా మనం న్యాచురల్ ఫార్మింగ్ అయితే చేయొచ్చు. సో ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ మేము ఫార్టీ ప్లస్కి వచ్చేసాం, ఏదో మేము పాకులాడుతున్నాం న్యాచురల్ ఫార్మింగ్ చెయ్యాలి, టెర్రస్ గార్డెనింగ్ డెవలప్ అవ్వాలని. ఈ టెర్రస్ గార్డెనింగ్ డెవలప్ చేసే సందర్భంలో ఒక కొన్ని పాయింట్స్ అయితే మనకి రుజువైనవి. ఒకటి ఏంటంటే టెర్రస్ మీద మొక్కలు పెంచడం వల్ల మనకు ఆల్రెడీ ఎండలు ఎక్కువ. సో మొక్కలు పెంచిన క్రమంలో ఒక టూ డిగ్రీస్ కింద రూమ్లో చల్లగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలా పచ్చగా చెట్లు ఉండడం వల్ల రకరకాల పక్షులు, మీరు బయటకు వెళ్ళి చూడనటువంటి చాలా రకాల పక్షులు గార్డెన్లోకి వస్తాయి. సో మనం ఏంటంటే ఆ పక్షుల్ని కాపాడిన వాళ్ళు అవుతాం. ఏమీ లేదండి, ఇప్పుడు మనం పది కుండీలు పెట్టాం అనుకోండి, మన ఇంట్లో చాలామంది కొబ్బరి చిప్పలు వాడతారు కదా, సగం కొబ్బరి చిప్ప పగలగొట్టిన తర్వాత మిగిలింది ఉంటుంది, అంటే కింద హోల్స్ లేనిది, అది జస్ట్ ఇలా తిరగదిప్పి మనం నీళ్ళు పోసేటప్పుడు ఆ కొబ్బరి చిప్పలో కూడా నీళ్ళు పోసాం అనుకోండి, ఏ పక్షం వచ్చింది చక్కగా వాటర్ తాగి వెళ్తుంది. ఇంకా మనం నేచర్కి ప్రత్యేకంగా ఏమి మనం చేయాల్సిన ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు, ఇంకే గోళ రభస చేయాల్సిన అవసరం లేదు, ఆ పక్షి వచ్చి తినేసి వెళ్ళిపోద్ది. అలాగే మనం ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, ఇప్పుడు బియ్యం ఏ పైన కాంపౌండ్ వాళ్ళ మీద ఎక్కడో పెడితే అవి వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా మనం ప్రకృతికి న్యాయం చేయొచ్చు. అలాగే మీరు అందరూ కూడా ఇక్కడ నెక్స్ట్ మీ లైఫ్ గురించి ఆలోచిస్తూ చాలా కష్టపడి చదువుతూ ఉంటారు. ఈ చదివే క్రమంలో చాలా ఒత్తిడికి గురవుతారు.
ఒక మొక్క దగ్గరికి వెళ్ళండి, ఒక మొక్క పెంచుతూ ఒక పువ్వు కాయ వచ్చిన తర్వాత మీకు చాలా చిరాగ్గా ఉండి ఎవరైనా మాట్లాడితే పీకి నాలుగు కొడదామన్న టైంలో ఆ మొక్క దగ్గరికి వెళ్ళి నిలబడండి, మొత్తం కూల్ అయిపోద్ది. ఎందుకంటే ప్రకృతి అనేది తల్లి తల్లితో సమానం. మనకు వచ్చిన సమస్యలన్నీ కూడా మొక్కలు తీరుస్తాయి. సో ఇదేంటంటే మేము చేస్తున్నాము, మా వరకే పరిమితం కాకూడదని మేము విజయవాడలో వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ని స్థాపించాము. సో లీలా కుమారి గారు దాని మీద చాలా కష్టపడ్డారు. అలాగే మా అడ్మిన్ టీము, ఎదురు కూర్చున్న వాలంటీర్స్ అంతా చాలా కష్టపడ్డాం. సో ఇదేంటంటే మేము ఎంత మట్టుకి వాట్సాప్ గ్రూప్లో చెప్పడమే కాదు, కాలేజీల్లోకి వచ్చి చెప్పడం వల్ల మీరు నెక్స్ట్ జనరేషన్లో పేరెంట్స్ అవుతారు. మీ పిల్లలకి ఏం ఫుడ్ పెడుతున్నాం అనేది ఒక అవగాహన వస్తుంది. అలాగే మీరు తినే కూరగాయలు ఏ విత్తనం, దాని విత్తనం ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఒక అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో మేము ఆల్రెడీ కొన్ని కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము. సో మీలో ఎవరైనా ఆల్రెడీ మీ పేరెంట్స్ గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా మేము క్లియర్ చేస్తాము. ప్లస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు చేయండి. ముఖ్యంగా మన కాలేజీ వాళ్ళు మనకున్నటువంటి ఓపెన్ గ్రౌండ్లో మొక్కల గురించి పెద్ద ఎత్తునే ప్రాజెక్ట్ అయితే తలపెట్టారు. సో మీరందరూ కూడా ఖాళీ టైంలో ఎప్పుడైనా సరే మనకి పీరియడ్ లేదనుకోండి, టక్మని అక్కడికి వెళ్ళి అందులో ఉన్న పిచ్చి మొక్కలు తీసేయడమా, ఒకసారి అక్కడ ప్రశాంతంగా కనపడండి, గడపండి. గడిపిన తర్వాత మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది సో కాలేజీ వాళ్ళకి చెప్పండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మేము క్లియర్ చేస్తాం. ఎందుకంటే ప్రతిసారి మేము కాలేజీకి వచ్చి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పలేము. అదే వాట్సాప్ గ్రూప్లో ఉన్నారనుకోండి, మేము మీకున్న ప్రాబ్లమ్స్ అయితే ఏదో ఒక టైంలో క్లియర్ చేస్తాం. సో ఇది విజయవాడకే పరిమితం కాదు ఈ గ్రూపులు, ప్రతి ఒక్క జిల్లాలో కూడా టెర్రస్ గార్డెన్ సంబంధించిన గ్రూపులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఇలా మొత్తం దగ్గర దగ్గర యాభై గ్రూపులు అయితే ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. హార్టికల్చర్ డిపార్ట్మెంటు, అలాగే న్యాచురల్ ఫార్మింగు, అలాగే మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, ఇట్లా అందరితోటి మేము కలిసి అయితే ముందుకు వెళ్తున్నాము. సో మీకు ముందు ముందు మీరు కూడా ఇటువంటి ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన కాలేజీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
శ్యామ్ గారు కొంచెం సెక్రటరీ గారు అయితే ఉన్నారు, అక్కడ సెక్రటరీగా ఉన్నారు. మరి మేడం గారు అంత పెద్ద సంస్థకి సెక్రటరీగా ఉండటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆవిడని మీరంతా రోల్ మోడల్గా తీసుకోవాలి. ఆడపిల్లలంతా కూడా ఇక్కడ ఉన్నవారు. మేడం మా దగ్గర ఒకసారి మీరు వస్తే మోటివేట్ చేస్తే మూడు వేల ఆరు వందల మంది, మాకు కూడా ఆడపిల్లల సంతతి ఎక్కువ. ఇక్కడ ఆరు వేల పైన పిల్లల్లో మూడు వేల ఆరు వందలు ఆడపిల్లలు. అంతే.
శ్రీమతి కోనేరు శివకాంచనలత గారు మహిళా సాధికారత కోసం, మహిళల స్వయం ఉపాధి కోసం, మహిళలకు నూతన జవసత్వాలు అందించేలా కృషి చేస్తున్న మహిళా ఆణిముత్యం. మహిళా లోకం గర్వించదగ్గ ధీరోదాత్తురాలు కాంచనలత గారు. మహిళా లోకానికే కాదు, ఒక విద్యా సంస్థ అత్యుత్తమ విద్యాలయంగా, విశ్వవిద్యాలయంగా రూపాంతరం చెంది ఖండాంతరాల్లో సైతం కీర్తిని పొందుతుంది అంటే అంతటి మహోన్నత అభివృద్ధి వెనక శివకాంచనలత గారి ఆలోచనలు, ప్రణాళికలు ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే.
పార్వతిలా ధైర్యంగా నిర్ణయాలు అమలు చేస్తూ, సరస్వతిలా ఎందరికో విద్యను అందిస్తూ, అన్నపూర్ణలా అన్నార్తులకు నిత్యం అన్నదానం చేస్తున్న త్రిశక్తి రూపం మన శివకాంచనలత గారు. కేఎల్ యూనివర్సిటీకి నెలవైన వడ్డేశ్వరం గ్రామంతో పాటు ఆ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాలను దత్తత తీసుకొని ఆ గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాట్లు చేయటంతో పాటు మహిళా స్వయం ఉపాధి కోసం ఎన్నో ఉపకరణాలు అందించిన మహాదాత శివ శివకాంచనలత గారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పురుషులతో సమానంగా, ఇంకా చెప్పాలంటే పురుషుల కన్నా ఎక్కువగా మహిళలు రాణించాలని సత్సంకల్పంతో శివకాంచనలత గారు అహర్నిశలు శ్రమించడం యావత్ మహిళా లోకానికి ఆశాకిరణం, గర్వకారణం. కోనేరు లక్ష్మయ్య ఎడ్యుకేషన్ ఫౌండేషన్ కార్యదర్శి, మహిళా శిరోమణి శ్రీమతి కోనేరు శివకాంచనలత గారికి సాదర స్వాగతం.
Dignitaries, secretary గారు శ్రీ శ్రీనివాస్ గారికి, ప్రిన్సిపల్ గారు డాక్టర్ నారాయణరావు గారికి, all the team members of One Earth and One Life and uh, their president Leela Kumari గారికి, రాధికా గారికి, all the staff and dear students, very good evening. I am very glad to be here to share with you the event organized by the coordination with K B N College and uh, One Earth One Life. I am not a good, very good speaker like uh, your principal, uh, uh, Doctor <laughs> Doctor Narayan Rao garu, but I am a speaker, that's all. <laughs> And uh, I am very glad to share a few um, tips and uh, methods of organic farm, uh, farming today. Um, nowadays, we are all carried out by the hybrid products. Why? Because they looks very attractive and very big size. మనం ఏమనుకుంటామంటే ఆ, చూసేటప్పుడు బాగా పెద్దగా ఉన్నాయి వెజిటబుల్స్, అందంగా ఉన్నాయి, చాలా హెల్దీగా ఉన్నాయని హైబ్రిడ్ ప్రోడక్ట్స్కి అట్రాక్ట్ అయిపోతాం. But they are very harmful to the body and our health also. So we are all trying to create an awareness in the world why this organic farming is important and how they are uh, destructing our lives in the daily life of our uh, um, in, the, in our daily lives. So Everyone should adopt the ancient culture of farming, organic and సేంద్రియ సాంప్రదాయబద్ధమైన వ్యవసాయం అంటాము. దాన్ని ఫాలో అవ్వాలని అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేది nowadays it is very good for the conservation of future generations. I I want to tell you a few techniques how we are adopting the culture, cultivation of organic farming. But I am not a farm, um, farmist, I mean uh, farmer, but we are from the agricultural background. Uh, usually మన ఏన్షియంట్ డేస్లో అందరూ మన పేరెంట్స్ కానీ యాన్సెస్టర్స్ కానీ అందరూ అగ్రికల్చరల్ ఫ్యామిలీస్ నుంచే వచ్చాము. బట్ నవేడేస్ అందరూ we we want to earn more money, so we are to compete with the other neighboring people and all, we want to compete so that we are uh, craving for money and we are craving for uh, business. That's why we are adopting new technical, um, either in the farming or in the business, we are adopting uh, very new techniques, which is very harmful to the society. So I want to tell you a few words about the agriculture, సేంద్రియ వ్యవసాయం అంటాం కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి కానీ కొన్ని ఫ్యూ టెక్నిక్స్ చెప్పదలుచుకున్నాను ఈరోజు. Organic farming, why is organic farming important and the benefits of organic farming and the challenges of organic farming. First of all, let us look at the benefits of organic farming. There are many advantages of organic farming, both for the environment and for human health. Some of the benefits are, the first one is farming environment, um, the organic farming is environment friendly. అంటే దీంట్లో ఎక్కువ మనం కెమికల్స్ వాడం కాబట్టి అంత ఎన్విరాన్మెంట్కి పొల్యూషన్కి ఉండదు, ప్లస్ హెల్త్కి కూడా పొల్యూ ఏమి సింథటిక్ పెస్టిసైడ్స్ మన బాడీలోకి వెళ్ళవు. It reduces pollution, conserves water, reduces soil erosion, increases soil fertility and health, and uses less energy. Healthy soil is key to growing healthy food. Organic farming promotes biodiversity. It provides a safe habitat for various plants and animal species and helps to maintain the balance of nature. అంటే నేచర్లో ఉన్న ఆర్గానిజమ్స్ కానీ యానిమల్స్ కానీ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంటే చిన్న ఆర్గానిజంని మనం బ్యాక్టీరియా ఉండింది, బ్యాక్టీరియాని కూడా మనం ఈ సింథటిక్ ఫెర్టిలైజర్స్ వాడటం మూలంగా యూస్ఫుల్ బ్యాక్టీరియా కూడా పోతుంది. దాని మూలంగా ఆ సాయిల్ ఫర్టిలిటీ పోతుంది. దాని మూలంగా మన ఆ బ్యాడ్ సాయిల్లో నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ తినటం మూలంగా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్లస్ ఆ సాయిల్లో కల్టివేట్ చేసిన ప్లాంట్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాటికి కూడా బ్యాడ్ ఇంపాక్ట్ ఉంటుంది. అదే మన బాడీకి కూడా కంటామినేట్ చేస్తుంది. So it is very important to use non I mean synthetic pesticides, non pesticides like cow dung, you cow urine అలాంటి యూజ్ చేసి నాన్ సింథటిక్ ప్రోడక్ట్స్ తోటి గ్రో చేయటం అనేది సేంద్రియ వ్యవసాయ పద్ధతి. అండ్ ఏరియా అంతా కన్జర్వ్ అవుతుంది. దాని మూలంగా మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్న ప్రోడక్ట్స్ చాలా మంచి వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ మన హెల్త్ బెనిఫిట్స్, మన ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగా ఉపయోగపడతాయి. Whereas in the hybrid products we don't have all those characters. They are useless. We are eating just like a grass, but even the grass has many minerals and uh, vitamins. But these uh, hybrid products doesn't have uh, hybrid products, they don't have any uh, nutritive values, whereas they are harming our bodies.
గట్టిగా ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు గట్టిగా కొట్టాలి. అబ్బాయి కేఎల్ యూనివర్సిటీకి వినపడలేదని నాకు వార్త వచ్చింది. గట్టిగా కొట్టండి. One earth one life team leader, coordinator, everything. Shyam Prasad గారు మీరు కూడా పక్కన రండి. వీలైతే మీ బ్యాచ్ అంతా రండి. మేడం గారు మీరు రండి.
సో మీరందరూ మళ్ళీ ఆవిడకి ఇచ్చే రివార్డ్ ఏంటి అంటే, నలభై రోజుల తర్వాత మీ మొక్కల నుంచి వంకాయలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు కాయించి ఆవిడకి మీ గౌరవాన్ని చూపించాలి. ఓకేనా?
మూడు నెలల తర్వాత అక్కడ అన్నీ మనకి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అవన్నీ వచ్చే నాటికి ఆదిత్య సగం అయిపోవాలి. అంటే అంత కష్టపడాలి కష్టపడాలి వీడు, ఆ ఫిట్నెస్ రావాలన్నమాట. Okay, thank you very much నాన్న. మీరు ఇదే విధంగా వీళ్ళందరికీ రోల్ మోడల్గా ఉండాలి. మీరు ఐదుగురు ఐదు వందల మంది అక్కడ పనిచేసే స్థాయిలోకి పోతుంది. Thank you very much. అందరి తరఫున ఆలీ బాషా గారిని ఆ సంచి మొత్తం తీసుకోమంటున్నారు. రేపు మనందరం కూడా వాటిని వాడాలి, పండించాలి. మేడం గారు ఏదో షెడ్యూల్ ఇచ్చారు, ఆ రోజున వచ్చి చూస్తే అన్ని మొక్కలు కూడా కళకళలాడుతూ ఉండాలి. ఓకేనా?
చూస్తున్నారు కదా ఎంత సరదా సరదాగా గడిచిపోయిందో. ప్రిన్సిపల్ సార్ అయితే చాలా సరదా సరదాగా మాట్లాడారు లాస్ట్ వరకు. అలాగే మన స్టూడెంట్స్ కూడా చాలా ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మీ అందరికీ కూడా, స్టూడెంట్స్కి కూడా thank you రా, ప్రతి ఒక్కరికి thank you so much. ఇలా మీ ఇంట్లో కూడా ఎక్కడ ప్లేస్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ రెండు రెండు మొక్కల వరకు నాటండి. నాటితేనే మనం ఈ సూర్య భగవానుని భగభగలకి కంట్రోల్ చేయడానికి అవుతుందన్నమాట. మనం మొక్కల్ని ఎంతలా పెంచగలిగితే అలా మొక్కలు మనల్ని అంతలా కాపాడుతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు కుదిరినంత వరకు, మీరు వాళ్ళు వీళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరూ మీకు అవకాశం ఉన్నంత వరకు ఎంతో కొంత మొక్కలను అనేది పెంచితే తప్ప మనకి ఇప్పుడు ఈ ఈ ఉన్న వేడిని మనం కంట్రోల్ చేయలేము. మొక్కల్ని మనం కాపాడుతూ ఉంటే మొక్కలు మనల్ని తర్వాత అనేక విధాలుగా హెల్ప్ చేస్తాయి. మంచి మంచి జీవితాన్ని ముందు మనం కొనసాగించడానికి అవుతుంది. Thank you so much.